హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome to our channel Mahi's Easy Kitchen. వంకాయలో ఇలా పచ్చికారం వేసి ఒకసారి కర్రీ చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. వేడివేడి అన్నంలో ఈ కర్రీతోటి రెండు ముద్దలు తిన్నామంటే ఆ రుచి జన్మలో మర్చిపోలేము, అంత రుచిగా ఉంటుంది. మరి ఈ టేస్టీ కర్రీని ఎలా చేసుకోవాలో చూడాలంటే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే కొత్తవారు ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఇప్పుడు రెసిపీ ఎలా చేయాలో చూద్దాం. ఈ కర్రీ కోసం నేను మూడు వందల గ్రాముల వంకాయల్ని తీసుకున్నాను. ఈ వంకాయలే కాదండి, పచ్చవి తెల్లవి బారుగా ఉండేవి ఏవైనా తీసుకోవచ్చు. ఏ వంకాయలతో అయినా కూడా ఈ కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. వీటిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మునిగే వరకు వాటర్ వేసుకొని ఓ స్పూన్ సాల్ట్ వేసి కలిపి పక్కన ఉంచుకోవాలి. ఇలా చేయటం వల్ల వంకాయలు అనేది కలర్ మారకుండా టేస్ట్ మారకుండా బాగుంటాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. ఈ కర్రీ చేయడం కోసం ఆయిల్ కొంచెం ఎక్కువగా తీసుకుంటేనే బాగుంటుంది. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ పోపు దినుసులు ఇంకా కొంచెం కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. మంటని సిమ్లో ఉంచుకొని ఆనియన్ కొంచెం సాఫ్ట్గా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ త్వరగా మగ్గిపోవటం కోసం కొంచెం సాల్ట్ ఇంకా పసుపు వేసుకొని ఒకసారి బాగా కలిపి మంటని సిమ్లో పెట్టి ఆనియన్ అనేది కొంచెం ట్రాన్స్పరెంట్గా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. మరి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి, కొంచెం ట్రాన్స్పరెంట్గా అయ్యే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఉప్పు పసుపు వేసిన తర్వాత కలిపి ఒక రెండు మూడు నిమిషాల పాటు మగ్గనివ్వాలి. ఇలా కొంచెం ట్రాన్స్పరెంట్గా అయినప్పుడు ఇందులో మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న వంకాయల్ని వాటర్ అంతా వంపేసుకొని వేసుకోవాలి. వంకాయలు వేసిన తర్వాత కలిపి వీటిని కూడా మగ్గనివ్వాలి. మనం ఆల్రెడీ పసుపు ఉప్పు వేసాం కాబట్టి మంటని సిమ్లో ఉంచుకొని వంకాయలు కొంచెం మగ్గే వరకు మగ్గించుకుందాం. ఈ లోపల మసాలా అనేది ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం పచ్చిమిర్చి ఇంకా కొంచెం అల్లం, వెల్లుల్లి అలాగే కొత్తిమీర తీసుకోవాలి. ఓ మిక్సీ జార్లో పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి అలాగే కాడలతో సహా కొత్తిమీర, ఓ స్పూన్ జీలకర్ర, కొంచెం సాల్ట్ వేసుకొని బరకగా ఉండేలాగా మిక్సీ పట్టుకోవాలి. ఇందులో మనం వేరే కారం ఏమీ వేయమండి, కాబట్టి పచ్చిమిర్చి అనేది కొంచెం ఎక్కువగా తీసుకోవాలి. కారానికి సరిపడా తీసుకోండి. ఇలా బరకగా పట్టుకున్న మసాలాని పక్కన ఉంచుకోవాలి. ఈ లోపల వంకాయలు అనేది మగ్గిపోయి ఉంటాయి. ఇంకొంచెం మగ్గాలి కాబట్టి మూత పెట్టి మరొక రెండు మూడు నిమిషాల పాటు మగ్గించుకుందాం.
వంకాయలు మసాలా వేసిన తర్వాత ఎక్కువగా మగ్గవు కాబట్టి ముందుగానే పూర్తిగా మగ్గించుకోవాలి. ఇలా వంకాయలు బాగా మగ్గే వరకు మగ్గించుకోవాలి. ఒకటి కట్ చేసి చూసినట్లయితే బాగా సాఫ్ట్గా అయిపోయాయి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలాని వేసుకుందాం. వంకాయలు బాగా మగ్గిపోయిన తర్వాత ఇందులో మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న అల్లం, వెల్లుల్లి ఇంకా కొత్తిమీర మసాలాని వేసుకొని ఈ మసాలా అంతా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులో అల్లం ఉంది కాబట్టి కొంచెం ఒక రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలండి, లేదంటే అల్లం పచ్చి పచ్చిగా ఉంటుంది. ఇలా బాగా మసాలా అంతా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకొని చివరిగా కావాలంటే మరి కొంచెం కొత్తిమీర వేసుకోవచ్చు. నేనైతే ఇంకా కొత్తిమీర కూడా వేయటం లేదు. అంతే అండి, చాలా సింపుల్గా చాలా తక్కువ మసాలాలతో ఈజీగా చేసేసుకోవచ్చు. విడివేడి అన్నంలో చాలా బాగుంటుంది. సాంబార్లోకి సైడ్ డిష్గా కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని సింపుల్ రెసిపీస్ కోసం మన